Hi hi my dear subscribers and viewers. ఏం లేదు, చాలా రోజుల తర్వాత జస్ట్ ఊరికే అలా లైవ్కు రావాలనిపించింది. చిగురాకు చాటు చిలక ఈ అలజడి ప్రేమేగా, అలవాటు లేదు గనుక ఈ తికమక తప్పదుగా. తను కూడా నాలాగా అనుకుంటే మేలేగా, అయితే అది తేలనిదే అడుగు పడదుగా. సరికొత్తగా నా వంక చూస్తుంది చిత్రంగా, ఏమైందో స్పష్టంగా బయటపడదుగా. చిగురాకు చాటు చిలక ఈ అలజడి ప్రేమేగా, అలవాటు లేదు గనుక మది సులువుగా నమ్మదుగా. ఎక్కడి నుంచో మధురగానం మదిని మీటింది, ఇక్కడి నుంచే నీ ప్రయాణం మొదలు అంటుంది. గలగల వీచే పిల్లగాలి ఎందుకాగింది, కొంపలు ముంచే తుఫానొచ్చే సూచనేముంది. వేరే వేరేదో మిస్ అయింది లిరిక్స్. నేను ప్రొఫెషనల్ సింగర్నేం కాదు, ఏదో ఇంట్రెస్ట్తో పాడాలనిపించి అప్పుడప్పుడు పాడుతుంటా అంతే. వేరే ఏదో లోకం చేరే ఊహల వేగం ఏదో తీయని మైకం పెంచుతున్నది. దారే తెలియని దూరం తీరే తెలుపని తీరం తనలో కలవరమేదో రేపుతున్నది. చిగురాకు చాటు చిలక ఈ అలజడి ప్రేమేగా, అలవాటు లేదు గనుక మది సులువుగా నమ్మదుగా. చిట్టి నడుముని చూస్తున్నా చిత్రహింసలో చస్తున్నా, కంటపడదు ఇక ఎదురేమున్నా.
చుట్టుపక్క ఏమవుతున్నా గుర్తుపట్టనే లేకున్నా చెవిన పడదు ఎవరేమంటున్నా. నడుమే ఊడుమై నన్ను పట్టుకుంటే జానా, అడుగే పడదే ఇక ఎవరు ఎటు పోదామన్నా. ఆ మడతలో మహిమేమిటో వెతకాలి తొంగి చూసైనా, ఆ నునుపులో పదునేమిటో తేల్చాలి తప్పు చేసైనా. చిట్టి నడుమునే చూస్తున్నా చిత్రహింసలో చస్తున్నా, కంటపడదు ఇక ఎదురేమున్నా. చుట్టుపక్కనేమవుతున్నా గుర్తుపట్టనే లేకున్నా చెవిన పడదు ఎవరేమంటున్నా. నంగనాచిలా నడుమూపి నల్లతాచులా జడ చూపి తాకి చూస్తే కాటేస్తానంది. చీమలాగా తెగ కుడుతుంది పాములాగా పడపడుతుంది, కళ్ళు మూసినా ఎదరే ఉంది. తీరా చూస్తే నలకంత నల్ల పూస, ఆరా తీస్తే నన్ను మెలిమేసే ఆశ. కన్నెర్రగా కందిందిలా నడువంపుల్లో నలిగి, ఈ తికమక తీరేదెలా ఆ సొంపుల్లో మునిగి. చిట్టి నడుమునే చూస్తున్నా చిత్రహింసలు చస్తున్నా, కంటపడదు ఇక ఎదురేమున్నా. హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? Thank you లైవ్కి వచ్చినందుకు, వచ్చిన వాళ్ళందరికీ కూడా. మైనా ఏమైనావే మన్మథ మాసం, అయినా ఎంతైనా ఇది మెత్తని మోసం. తీయనైన తీరిక తీర్చమంది కోరిక, నీకు తోడు నేనిక నీవు లేక లేనిక సాగు అల్లిక కొనసాగనీక పూలమాలిక చెలి పూజకేయిక. విరహాల నిట్టూర్పు విరజాజి ఓదార్పు చలిగాలి సాయంత్రాల స్వాగతమే. పై పైకొచ్చే తాపాలు పైటమ్మిచ్చే శాపాలు ఎదతోనే ముందుగా చేసే కాపురమే. ఎవరేమైనా ఎదురేమైనా నేనేమైనా నీవేమైనా నవ్వు నవరాత్రి నీ కోసం తీసుకువస్తున్నా మైనా ఏమైనావే మన్మథ మాసం అయినా ఎంతైనా ఇది మెత్తని మోసం. లైవ్కి వచ్చిన వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much లైవ్కి వచ్చిన వాళ్ళందరికీ కూడా. బాయ్ అండి. Nandakishore Reddy, nice bro, thank you brother. Telangana politician, come on come on, okay thank you.